గురించి నాకు ఆయనకి మనం చెప్పవసరం లేదు. ఎందుకో తెలుసా? నేను ఆయన అడిగానా చెప్పండి? ఆయన అడగకుండానే ఆయన ప్రజల సమస్య.
60-70 మార్కులకు ఉద్యోగం ఇచ్చి గ్రామీణ ప్రాంతాలలో పుట్టిన మాకు 80 మార్కులు, 126, 128 మార్కులు వచ్చినా కానీ ఉద్యోగం రాలేదు. కానీ ఎక్కడెక్కడో చిన్న చిన్న సమస్యలు మేము తప్పుగా అనుకోకూడదు. ఆంటీ గారికి ఇబ్బంది వచ్చిందని ఒకటే రోజులో సీఎం స్పందించాడు. అదే మా అందరి మీదలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళే చూడండి మమ్మల్ని ఎలా ఎలక్షన్ టైంలో వాడుకొని ఇప్పుడు గాలికి వదిలేస్తున్నారు మమ్మల్ని. మేము ఏం చేయమండి అంటే ఒక ఫుడ్ మేము తప్పుగా అనుకోకండి, మళ్ళీ మీరు మాట్లాడుతున్నామని. ఆంటీగా అలా జరిగిన సమస్య సరే, గ్రామీణ ప్రాంతాలలో మా అమ్మ మా నాన్న ఇంకేం చేయాలి? మా అమ్మ మా నాన్న వ్యవసాయం చేసుకుంటారు. వాళ్ళు రోజు కూలికి వెళ్తేనే కానీ మాకు డబ్బులు లేవు. ఎన్ని రోజులు తిరిగి 80 రోజుల నుంచి తిరిగి తిరిగి అసలు కడుపు రగిలిపోతుంది. ఎవరు చెప్పుకోవాలో, ఎక్కడ చెప్పుకోవాలో? మీడియాలకు ఇచ్చినాం, 64 మంది గెలిపించిన, 64 మంది ఎమ్మెల్యేలకు ఇచ్చినాం, మినిస్టర్లకు ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం. ఎలక్షన్ ముందే మాకు ఇస్తామని చెప్పి ఇప్పుడే ఒక్కరు కూడా ఇవ్వట్లేదు. ఇప్పటికి 15 మంది మా మిత్రులు చచ్చిపోయారు. ఇక్కడ డబ్బులు రూపాయి రూపాయి పోగేసుకొని అందరం ఇది మన క్యాటరింగ్ కి వెళ్ళి డబ్బులు కట్టుకొని హైకోర్టులో కేసేస్తే హైకోర్టులో మాకు అనుకూలంగా తీర్పు వస్తే 8 మంది లాయర్లు పెట్టి సుప్రీంకోర్టులో 15 లక్షలు పెట్టి మమ్మల్ని ఓడగొట్టిరు, స్టే ఆర్డర్ని పోగొట్టిరు. ఇంకా మేము ఏం చేయాలి? ఇంకా తలా ఒకళ్ళ కిడ్నీలు అమ్ముకొని అన్న లాయర్ ఫీజులు కట్టాలి. ఇక మాకు ఓపిక లేదు, ఏం లేదు. ఇక 20 రోజులైంది, 20 రోజులైంది హైదరాబాద్ వచ్చి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఏం చేద్దాం?
నెక్స్ట్ ఎలా ఉండబోతుంది మీ కార్యాచరణ?
అందరు మూకుమ్మడి ఆత్మహత్యలుగా హ్యూమన్ రైట్స్ కమిషన్ లో అప్లికేషన్ కూడా ఇవ్వడం జరిగింది మూకుమ్మడి ఆత్మహత్యలకి. అంటే ఒక ఆంటీకున్న విలువ మేము కడుపులో పుట్టిన చదువుకున్న విలువలకు లేదు. అంటే నిరుద్యోగుల వల్లనే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందని చెప్పారు. కానీ ఏం లేదు,
నేనేమంటే మీరు గతంలో అంటే ఎలక్షన్ల ముందు కాంగ్రెస్ పార్టీ మీకు మద్దతు ఇచ్చని చెప్పిందా?
ఇచ్చింది.
ఆ నేపథ్యంలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళని సంప్రదించినప్పుడు వాళ్ళ నుండి వచ్చిన రియాక్షన్
చేస్తాం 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 చేస్తాం, మమ్మల్ని మా యొక్క సమస్య చేస్తాం చేస్తాం అని చెప్పి ప్రమాణ స్వీకారం అయిపోయింది.
ఇంకెప్పుడు చేస్తారు?
మంత్రులు తీసుకున్నారు, వాళ్ళ పోస్టింగ్లు తీసుకున్నారు, ఎమ్మెల్సీలు అయిపోయారు, ఎమ్మెల్సీ కోట ఎమ్మెల్యేలు అందరికి పదవులు వచ్చినాయి.
ఎమ్మెల్సీలు తీసుకున్నారు.
పదవులు రాని ఏకైక దౌర్భాగ్యులు మేమే తెలంగాణలో దౌర్భాగ్యులమే. ఎక్కువ మార్కులు తెచ్చుకొని నిన్నగాక మొన్న కూడా శ్రీకాంత్ చచ్చిపోయిండు. మా ఫ్రెండ్స్ నిన్నటి దాకా గ్రూప్ లో మెసేజ్ పెట్టిన అబ్బాయి 11:30 దినానికి రమ్మంటే మేము ఏమని చెప్పాలి సార్? ఆ తల్లికి ఏం చెప్పాలి చెప్పండి? 11 రోజులు మా దాంట్లో నిన్న దాకా మెసేజ్ చేసి నిన్న వరంగల్లో శ్రీకాంత్ అనే అబ్బాయి చచ్చిపోతే మూడో నాడు రమ్మని చెప్తే మేము అంతకన్నా ఏం చేయమండి?
అంటే మేము మీరు గతంలో కూడా ప్రగతి భవన్ లో కూడా వెళ్ళి ఏదైతే బట్టీని కూడా వెళ్ళడం జరిగింది, మీరు ఒక లేఖ కూడా ఇవ్వరు.
కూర్చున్నాం, అందరు కలిసినామండి. 10 రోజులకే చేస్తామని చెప్తున్నారు. ఇంకెంతకన్నా చేయమండి? దౌర్భాగ్యం చెప్తున్నా అయ్యా, అందరికీ చెప్తున్నా, చేతులైతే మొక్కుంటారు. ఇంకా పోరాడే ఓపిక లేదు, డబ్బులు లేవు. అందరం క్యాటరింగ్ చేసిన డబ్బులు కూడా హైకోర్టులో అయిపోయినాయండి. ఇంకా మాకు ఓపిక లేదు. పోలీసులు కేసులు పెట్టి రన్ను చేసిర్రు. మరి ఇదే మాట ఎలక్షన్ ముందు చెప్తే మేము హామీ అని చెప్తే మేము ఏం చేయలేం కదా. హామీ ఇచ్చారు ఎలక్షన్లలో ఒక్కొక్కళ్ళు రూపాయి ఆశించకుండా. ఇప్పుడు ఇన్ని రోజులు కాంగ్రెస్ కి ఓటేసిన నిన్న కాక మనం పోస్టర్ పెడితే సిక్కుంటారు, మమ్మల్ని ట్రోల్ చేస్తారు. కాంగ్రెస్ పార్టీకి ఓటేయమన్నందుకు మమ్మల్ని ట్రోల్ చేస్తారు.
మమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు. మీరు నువ్వు అన్న నువ్వే కదా కాంగ్రెస్ పార్టీ కోటేయండి, కాంగ్రెస్ పార్టీ కోటేయండి అన్నది కదా. ఇప్పుడు నిన్ను నన్నే ట్రోల్ చేస్తారు, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే నీకు ఉద్యోగం వస్తుందంటే కదా. జియో నెంబర్ 46 రద్దు అవుతాడా కానీ నేనే జియో నెంబర్ 46 హెడ్, దాన్ని మొత్తానికి కాంగ్రెస్ పార్టీ ఓట్లు వేయండి అని నిలబడి అందరికి ఓట్లు వేయించిన. ఇలా నన్ను ఫోటోలు పెట్టి బీఆర్ఎస్ వాళ్ళు ట్రోల్ చేస్తుంటే అవమానానికి తట్టుకోలేక ఇంటికి వెళ్ళలేకపోతాను. ఇన్ని రోజులు ఉద్యోగం రాలేదని కాదు, ఇప్పుడు ఈ అవమానాన్ని తట్టుకోలేక వెళ్ళిపోతున్నా.
ఒకటి అందరు కూడా గమనించండి, మాకు జరిగిన అన్యాయం ఏంటంటే క్లియర్ గా చెప్తున్నా, జియో నంబర్ 46 దాని యొక్క ప్రధాన అంశం ఏంటంటే మొన్న ఎన్నికల కమిషన్ ఎలక్షన్ నిర్వహించింది. 64 సీట్లు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇలా పార్టీ రూలింగ్ చేసింది. అదే 39 సీట్లు వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ మాత్రమే పార్టీ రూలింగ్ చేయాలంటే ఎలక్షన్ కమిషన్ దగ్గర వీళ్ళు ఎంత రద్దు చేసిన వాళ్ళు అంటే ఎక్కువ సీట్లు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇలా రూలింగ్ చేస్తుంది. ఎట్ the same time మేము కూడా ఎక్కువ మార్కులు వచ్చిన మాకు జాబ్ ఇవ్వకుండా 60 మార్కులు, 80 మార్కులు, 90 మార్కులు, 100 మార్కులు వచ్చిన జాబ్ ఇచ్చారు. మా అందరికి 125 మార్కులు, 124 మార్కులు నాకు వచ్చిన జాబ్ ఇయ్యలే. అదే ఈ జియో వల్ల చాలా అన్యాయం జరిగిందని చెప్పేసి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాదు 8 నెలల పాటు కొట్లాడుతుంటే, తిరుగుబాటు చేస్తుంటే మాకు మన కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారంటే ఒక్కసారి మేము గెలిచిందంటే మేము రాగానే తక్షణంగా జియో నంబర్ 46 మేము రద్దు చేస్తాము, మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తామని మాకు అన్నారు. ఇతను మన శ్రీధరరావు సార్ ఏమన్నారంటే జియో నంబర్ 46 చాలా పచ్చి మోసం, ఇది ఉంటే నిజంగా గ్రామీణ ప్రాంత విద్యార్థులకు అధిక మార్కులు వచ్చే జాబ్ రాదని చెప్పేసి ఇతను మరీ మరీ చెప్పిండు.
అయితే
ఆ క్లిప్స్ అన్ని ఉన్నాయి ఇప్పుడు మన దగ్గర. మరి ఇలా అధికారం వచ్చి 60 రోజులు దాటుతుంది, ఇప్పటికి ఒక్క మాట కూడా మాట్లాడలేడు. ఇప్పుడు మన శ్రీకాంత్ కూడా మిత్రుడు చనిపోయాడు, చాలా మంది ఆత్మహత్య చేసుకుంటే చాలా రెడీ ఉన్నారు. అయినప్పటికీ మనకి న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము ఇంకా ఆశతో ఉన్నాం. కానీ ఇలా మెడికల్ కూడా స్టార్ట్ అవబోతున్నాయి. ఇలా kumari aunty ఏదో చిన్న క్లాసిఫికేషన్ చెప్పేసి వన్ డే లో స్పందించాడు. మరి మేము 8 నెలల పాటు తిరుగుతున్నాం, కుక్కల్లాగా తిరుగుతున్నాం.
ఓట్లేసింది మేము కాదన్నా,
మేము
అయితే బ్రదర్
ఓట్లేసింది మేము కాదా, ఓట్లేసింది మేము కాదన్నా, ఓట్లేసింది మేము కాదా?
ప్రతి గ్రామంలో తిరిగినాం, గ్రామాలను తిరుగుతున్నాం, మేము ఏ క్లాస్ వెళ్ళినాము.
మేమా ఎవరన్నా ఓట్లేసింది?
ప్రతి గిరిజన
ఇక్కడ ఓట్లేసింది ఎవరన్నా? గ్రామీణ ప్రాంతాలలో ఒక్క హైదరాబాద్ లో ఒక్క సీట్ వచ్చిందన్న.
బ్రదర్ నేను ఒక చిన్న క్వశ్చన్.
గ్రామీణ ప్రాంతాలలో మేమన్నా గెలిపించింది, మేమన్నా గెలిపించింది నల్గొండ, ఖమ్మం, వరంగల్, మహబూబ్ నగర్లలో అన్న
బ్రదర్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక క్వశ్చన్ బ్రదర్, ఒక క్వశ్చన్
నెక్స్ట్ ఎలక్షన్స్
ఓట్లు వచ్చింది.
బ్రదర్.
రాబోతున్నాయి, ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు ఆల్రెడీ రిజల్ట్స్ అనౌన్స్ చేసి 4-5 మంత్స్ అవుతుంది కదా. సో మీరు బిఫోర్ that ఏం చేశారు మరి?
మేము బిఫోర్ స్టే తీసుకొచ్చినాం అన్న.
అన్న ఒక్క నిమిషం, ఎప్పటి నుంచో జరుగుతుందన్న, జరుగుతుంది.
ఓకే,
సో ఇప్పుడు జియో నెంబర్ 46
ఎమ్మెల్సీ వస్తున్నాయి,
నిలబడతాం, ఎమ్మెల్సీలో నిలబడతాం, మేమే నిలబడతాం,
అదేవిధంగా ఎంపీ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి. ఏముండబోతుంది మీ కార్యాచరణ?
మేము కార్యాచరణ నిలబడతామన్నా. మేము ఎమ్మెల్యే సత్యకి ఆల్రెడీ అన్నిటికి తగ్గించిన వాళ్ళం. ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఎలక్షన్ లో మా దాంట్లోనే ఒక వ్యక్తిని నిలబెట్టి మేము ఏదో చెప్తాం. మాకు ఒక డబ్బులు కొట్టాల్సిన అవసరం లేదు, ఏం లేదు అన్న. చనిపోయిన విద్యార్థి కర్మకు రమ్మంటారు అన్న. నీ అమ్మ మెసేజ్లు పెడితే మొన్నటిదాకా మాతో పాటు ఉద్యమం చేసినాడు, కర్మకు రమ్మంటారు అన్న. చేస్తే చేస్తామని చెప్పాలి, లేదంటే లేదండి. కానీ రోజు చేస్తాం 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 అంటే ఇంకెంతకాలం చేస్తారండి?
అదేవిధంగా కొన్ని ఛానల్స్ కావచ్చు, కొంతమంది కావచ్చు, మీకు అప్పుడున్న అప్పుడు ఏదైతే కొంతమంది సపోర్ట్ చేశారు, ఇప్పుడు వాళ్ళు కనీసం స్టూడియోలో కూడా రాని పరిస్థితి ఉంది మీకు.
అవునండి, అన్న ఒక వ్యక్తిని అడిగితే అంటే అతని పేరు వద్దులే కానీ సార్ మీరు మాకు దీక్షలు పెట్టించారు కదా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, మరి మాకు ఇప్పుడు మేము న్యాయం చేయాలంటే అరే భయ్ అప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నాం రా, మిమ్మల్ని మేము వాడుకున్నాం రా, ఓటు బ్యాంకులు పనిచేస్తారా మీరు అని చెప్పేసి ఇండైరెక్ట్ మాట్లాడుతున్నారన్నా.
చెప్పండి.
మేము ఏం చేయలేని పరిస్థితి, వేరే వాళ్ళ మరి చనిపోవాలి అర్థం కావట్లే. కాబట్టి ఇప్పుడు మేమేమంటున్నాం అంటే జీవో నంబర్ 46 అనేది ఆవికరణ కూడా చాలా దెబ్బ అని చెప్పేసి చెప్పుకుంటూ వస్తున్నాం అన్న. మా వైపు న్యాయం ఉంటే మాకు న్యాయం చేయాలని చెప్పేసి అంటున్నాం. ఒక కమిటీ ఏర్పరిచినాము, మీకు న్యాయం చేస్తామని చెప్పేసి మభ్య పెడుతున్నారు. కానీ మాకు ఆ కమిటీ గురించి రిపోర్ట్ ఇప్పటిదాకా తెలియదు.
అసలు మీకు ఎవరెవరు హామీ ఇచ్చారు?
మాకు హామీ ఇచ్చింది ప్రతి ఒక్కరు ఇచ్చారు. భట్టి విక్రమార్క సార్ ఇచ్చారు, సీతారాం సార్ ఇచ్చారు, సీతక్క కూడా ఇచ్చింది, మనకు రేవంత్ రెడ్డి సార్ కూడా మాకు ఇచ్చాడు, మన హర్షవర్ధన్ రెడ్డి అన్న కూడా ఇచ్చారు, అందరు ఇచ్చారు మాకు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ వస్తే అందరికి మేము న్యాయం చేస్తామని ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకులు మాకు చెప్పారు.
ఇప్పుడు కలుస్తున్నారా కనీసం?
కలుస్తున్నారు, కలిసినప్పుడు ఒకటే మాట అంటున్నారు, మీకు న్యాయం చేయకుండా మీకు న్యాయం జరగకుండా నోటీస్ ముందుకు పోదు అని భరోసా ఇస్తున్నారు. కానీ మనం 15 రోజుల్లో భర్తీ చేస్తామని అంటున్నారు. అవునా కదా?
కొత్త నోటిఫికేషన్ 15,000 మళ్ళీ భర్తీ చేస్తామని అంటున్నారు కదా బ్రదర్.
మీరు ఈ ధర్నాలు ఎందుకు చేస్తున్నారు?
మాకు నమ్మకం లేదన్నా.
కొత్త నోటిఫికేషన్ మళ్ళీ 15,000 తోటి.
ఆ 15,000 కాదు, ఆ 15,000 కాదు, ఈ 15,000.
కొత్త నోటిఫికేషన్
కొత్త నోటిఫికేషన్ కాదు అది, ఉన్నటువంటి పాత నోటిఫికేషన్ వాళ్ళు ఫిలప్ చేస్తున్నారు.
లేదు లేదు, పాత నోటిఫికేషన్ కాదు.
ఇప్పుడు నోటిఫికేషన్ భర్తీ చేస్తామన్నారు. భర్తీ అంటే ఏంది? కొత్త నోటిఫికేషన్ కాదు అది. కొత్త నోటిఫికేషన్ అంటే కొత్త ప్రాసెస్ ఉంటుంది. నోటిఫికేషన్ ఇవ్వడం, ఈవెంట్స్ చేయడం, ఈవెంట్స్ మెయిన్స్ అనేది
ఆల్రెడీ ఇప్పటిదాకా జరిగిన రిక్రూట్మెంట్ మొత్తం ఆపేసి కొత్త నోటిఫికేషన్ ఇస్తామనుకుంటున్నారా, లేకపోతే ఎలా? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా, 15 రోజుల్లో 15,000 15,000 ఉద్యోగాలు ఇస్తామని.
లేదు. ఈ రిక్రూట్మెంట్ రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు? చేశారు కానీ అన్న ఒకటి, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు మీటింగ్ లో అంటే, ఈ మన 15,000 10-15 రోజులు చేస్తాం అనేది, అది ఏంటంటే ప్రజెంట్ ఉన్న నోటిఫికేషన్, కొత్తగా నోటిఫికేషన్ ఇవ్వట్లేదు ఆయన. పాత నోటిఫికేషన్ ఆయన ఈ విధంగా తీసుకొచ్చి భర్తీ చేస్తామంటున్నారు తప్పితే కొత్త నోటిఫికేషన్ కాదు. ఈ ఉన్న నోటిఫికేషన్
అంటే ఇప్పుడు ఉన్న నోటిఫికేషన్ మొత్తం క్యాన్సిల్ చేస్తారా ఎలా?
ఏం చేస్తారు? ఏమో మనం పిలిస్తే కదా ఏమైనా దీని మీద పరిష్కారం ఏం చేద్దాం, ఎట్లా చేద్దామని చెప్పి మాకు పిలిచి తగిన పరిష్కారం చేస్తారని మీద దాని మీద కమిటీ చేస్తారా, ఇంకేం చేస్తారని దాని మీద చేద్దామని మేము. కానీ ఈ ప్రభుత్వం వచ్చి ఏర్పడి కూడా మాకు లెక్క చేయకుండా అన్యాయం చేస్తా ఉంది.
మాకు ఆలోచన సార్ తెలవాలి, ఎక్కడైనా స్పందించి మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేమైతే వేడుకుంటున్నాం.
అంటే మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వస్తున్నారని చెప్పి?
కాదు మేడం, ఇప్పుడు ఎవరి సమస్య లేదు. మేడం ఒక్కటే సమయం, మేడం ఒక్కటే ఇప్పుడు అయింది. మేడం దగ్గర ఏం జరిగినా వైర్లెస్.
బ్రదర్ లేదు, ఇప్పుడు ఆల్రెడీ జీవో నంబర్ 46 సమస్య నడుస్తుంది కదా, దానికి క్లియరెన్స్ ఏం రాలేదు, కోర్టు క్లియరెన్స్ ఏం ఇవ్వలేదు కదా.
మేము మేడానికి వింత పత్రాలు ఇద్దామని వచ్చినాము. ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చింది kumari aunty ఇవ్వడానికి వచ్చినాం.
అయినా సరే రేవంత్ రెడ్డి గారు మన సీఎం గారు కొత్తగా మళ్ళీ 15 రోజుల్లో 15,000 నోటిఫికేషన్, 15,000 పోస్టులతోటి మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు కదా.
మేము ఎవరు మాట్లాడినా
నేను అది క్లియర్ గా చెప్తానన్నా, చాలా మంది కొత్త నోటిఫికేషన్ కొత్త నోటిఫికేషన్ చెప్పేసి అనుకుంటున్నారు.
ఆ kumari aunty మేడం గారికి మా తల్లితో సమానమైన అమ్మకి
ఆ మాటలు ఎవరికి అర్థం కావట్లేదు. ఇప్పుడు 15,000 అనేది కొత్త నోటిఫికేషన్ కాదు అన్న. ఆల్రెడీ 2022 ఎప్పుడైతే ఏప్రిల్ వచ్చినాయో పాత నోటిఫికేషన్, దాన్ని వీళ్ళు మేము భర్తీ చేయబోతున్నాం అంటే వీళ్ళు అకౌంట్లో వేసుకోనికి అలా మాట్లాడుతున్నారు.
అమ్మకి ఇవ్వడానికి వచ్చినాం మేమందరం. మేము అమ్మ ఏం అమ్మ
కొత్త నోటిఫికేషన్ కాదు.
అకౌంట్ లో వేసుకోనికి అంటే ఇప్పుడు ఆల్రెడీ రిక్రూట్మెంట్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయింది, ఈవెంట్స్ అయిపోయినాయి,
మాట్లాడుతుంది నిరుద్యోగులు, ఓట్లేసి నిరుద్యోగులైన మమ్మల్ని పట్టించుకోవట్లేదు కాబట్టి మేము ఇప్పుడు అమ్మకి, మా అమ్మకి వింతపత్రం ఇచ్చి ఆదుకోమని చెప్పడానికి వచ్చినాం.
కూడా అనౌన్స్ చేసేసారు. మీరేంటంటే జీవో నెంబర్ 46 అప్లై చేయడం వల్ల మీ జాబ్ కోల్పోయారని మీ బాధతో మీరు వచ్చారు కదా.
ఇప్పుడు మీరందరూ ఒక్క నిమిషం ఆగితే అమ్మకు వింతపత్రాలు ఇస్తాం. మీరందరం మేమందరం అమ్మ నిన్న ఈయన పైన అమ్మకి దగ్గర పెట్టుకోవద్దాం వింతపత్రాలు.
జీవో నెంబర్ 46 రద్దు చేసి టోటల్ గా క్యాన్సిల్, నోటిఫికేషన్ క్యాన్సిల్ చేస్తారా, లేకపోతే 15,000 కొత్తగా మళ్ళీ వేరే ఇప్పుడున్న రిక్రూట్మెంట్ కంప్లీట్ చేసేసి కొత్త నోటిఫికేషన్ దీని మీద మీరేమంటారు?
సారీ అమ్మకి వింతపత్రాలు మేడం,
జియో నంబర్ 46 అప్లై అయితే కూడా ఎవరు కూడా అప్లై చేయరు. గ్రామీణ ప్రాంతాల విద్యార్థులు కూడా అప్లై చేయరు. ఎవరు అప్లై చేయరు.